Good evening all B L Os అండి. నేను ఇప్పుడు మ్యాపింగ్ ఆఫ్ ఎలక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో BLO Login అయిన వెంటనే ఫస్ట్ ఇక్కడ mapping of electors with previous S I R click చేయండి. First option map elector with previous S I R click చేయగానే మీకు thirty five above thirty five years అంటే ముప్పై ఐదు సంవత్సరాల పైబడిన ఓటర్స్ మాత్రమే ఇక్కడ ఓపెన్ అవుతారు. ఫస్ట్ ఈ వైట్ కలర్లో ఉన్నవన్నీ బిఎల్ఓస్ మ్యాప్ చే చెయ్యవలసిన ఓటర్స్ అండి. టూ థౌజండ్ టూ ఎస్ఐఆర్లో ఓటర్స్ మీకు ఐడెంటిఫై అయితే ఈ వైట్ కలర్లో ఉన్న వాళ్ళని మ్యాప్ చేయాలి. ఈ గ్రీన్ కలర్లో ఉన్నవి ఏంటంటే ఆల్రెడీ BLO మ్యాప్ చేసినవండి. ఓకే, బ్లూ కలర్లో ఉన్నవి సిస్టమ్ ఐడెంటిఫై చేసినవి, బిఎల్ఓలు వెరిఫై చేయాలి. నేను అది ఎగ్జాంపుల్ చూపిస్తాను. చూసారా, ఇది బ్లూ కలర్లో ఉంది కదా, ఇది ఆల్రెడీ సిస్టమ్ మ్యాప్ చేసింది. BLO వెరిఫై చేసి సబ్మిట్ కొట్టాలి. ఫస్ట్ వెరిఫై చూడండి, అనురాధ చింతలపూడి, అనురాధ చింతలపూడి అండ్ రామ్ ప్రసాద్ అండ్ రామ్ ప్రసాద్. ఇది మ్యాప్ చేయాలి అంటే వెరిఫై చేసి, వెరిఫై చేయగానే మ్యాప్ అయ్యింది. చూసారా, మ్యాప్ అయినవన్నీ ఇలా గ్రీన్ కలర్లో వస్తాయి. లేదు మీరు రాంగ్గా మ్యాప్ చేసినట్లయితే మీరు అన్మ్యాప్ ఎలక్టోర్స్ చేయొచ్చు. ఇలా అన్మ్యాప్ చేసి అన్మ్యాప్ క్లిక్ చేస్తే వైట్ కలర్లో వచ్చింది. మీకు ఫస్ట్ చెప్పాను కదా, వైట్ కలర్లో ఉన్నవన్నీ BLO మ్యాప్ చేయవలసినవి. ఇప్పుడు మ్యాప్ చేయవలసింది ఏంటంటే చూడండి, వైట్ కలర్లో ఉంది కదా, ఇది మనం మ్యాప్ చేద్దాం ఒకటి. ఫస్ట్ ఈశ్వర్రావు గొన్నా అని ఉంది కదా, చూడండి, మ్యాప్ ఎలక్ట్రోస్ క్లిక్ చేసి previous S I R A C number twenty six, previous S I R part number two twenty eight, two twenty eight, previous S I R serial number seventy four, search details. చూసారా, Eswararao Gonna and relative Somulu Gonna, Eswararao Gonna relative name Somulu Gonna. ఈ రెండు మ్యాచ్ అయితే కనుక ఎస్ క్లిక్ చేయండి. చూసారా, record update successfully. Okay, white కలర్లో ఉన్నది మీరు మ్యాప్ చేయవలసినవి అని చెప్పాను కదా. చూసారా, ఈశ్వరరావు గొన్న మ్యాప్ చేసాం కాబట్టి BLO మ్యాప్ చేస్తే ఇలా బ్లూ గ్రీన్ కలర్లో వస్తుంది. ఓకేనా, ఇది మళ్ళీ కావాలి అంటే మీరు అన్మ్యాప్ కూడా చేసుకోవచ్చు. చూడండి, అన్మ్యాప్ ఎలక్టోర్స్, చూడండి అన్మ్యాప్. ఓకేనా, అన్మ్యాప్ చేయగానే చూసారా వైట్ కలర్లో వచ్చేసింది. సో ఇప్పుడు మన ఇది కరెక్ట్ కాబట్టి మ్యాప్ చేస్తున్నాను నేను.
Previous S I R A C number twenty six, previous S I R serial number part number two twenty eight and serial number seventy four. Search details yes, record successfully. Okay, చూడండి ఈశ్వరరావు గొన్న గ్రీన్ కలర్లో వచ్చింది మ్యాప్ చేసాం కాబట్టి. ఇప్పుడు ఇక్కడ మనం వీళ్ళ పిల్లలు ఉంటే కనుక బిలో ఫార్టీ ఇయర్స్ పిల్లలు ఉంటే యాడ్ ప్రోగెని చేసుకోవచ్చు. ఓకేనా? యాడ్ ప్రోగెని వీళ్ళ daughter EPIC number present voter లిస్ట్లో వాళ్ళ ఎపిక్ నెంబర్ ఉంటే తీసుకొని చూడండి ఎపిక్ నెంబర్ కొట్టి సబ్మిట్ కొట్టాను. గౌతమి గొన్న వాళ్ళ daughter, Eswararao relative name father, వాళ్ళ రిలేటివ్ డాటర్ కాబట్టి డాటర్ అని క్లిక్ చేసి యాడ్ చేయండి. ఓకేనా? ఇక చూడండి add progeny view edit progeny one వచ్చింది కదా. ఫర్ సపోజ్ మీరు రాంగ్గా కనుక ప్రోగెనీ కనుక చేసి ఉంటే వ్యూ ఎడిట్ ప్రోగెనీ క్లిక్ చేసి ఇక్కడ డిలీట్ అని చేస్తే అది పోతుంది. చూడండి ఈశ్వరరావు గొన్న ప్రోగెనీ లేదు. సో అది కరెక్టే కాబట్టి చూడండి add progeny EPIC number W J U two five zero one zero four seven submit. Gautami Gonna, father name Eswararao Gonna, daughter add. ఓకేనా? ఈశ్వరరావు గొన్న వన్ ప్రోగెని యాడ్ చేసాం. సో ఈయనకి అనదర్ డాటర్ ఉన్నారు, సెకండ్ డాటర్. మళ్ళీ add progeny W J U three nine five one nine six nine submit. Dharani Gonna, father name Eswararao Gonna, relation daughter add. చూడండి ఇక్కడ ఈశ్వరరావు గారికి యాడ్ ప్రోగెనీలో ఇద్దరిని యాడ్ చేసాం, వాళ్ళ పిల్లల్ని ఇద్దరిని యాడ్ చేసాం. ఓకేనా? అది యాడ్ ప్రోగెన్ని డిలీట్ చేయాలి అంటే చెప్పాను కదా, వ్యూ ఎడిట్ ప్రోగెనీకి వెళ్ళి డిలీట్ ఆప్షన్ క్లిక్ చేస్తే అయిపోతుంది. ఓకే కదా. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ ఒకటి మనకి ఎనబుల్ అయ్యిందండి, mark elector for self as progeny, second option. అక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ పిఎస్లో ఓటర్స్ అందరూ, మనం ఫస్ట్ ఆప్షన్లో ఏం చెప్పుకున్నాం, అబౌవ్ థర్టీ ఫైవ్ ఓటర్స్ మాత్రమే అక్కడ షో అవుతుంది. ఇక్కడ అందరు ఓటర్స్ అందరూ షో అవుతున్నారు చూడండి, మార్క్ యాజ్ సెల్ఫ్ ప్రోగెనీ అని చెప్పి. సో ఇక్కడ మనం ఎవరినైనా for suppose two thousand two voter లిస్ట్లో పర్సన్స్ పిల్లలు కానీ గ్రాండ్ డాటర్స్ గ్రాండ్ సన్స్ ఎవరైనా ఇక్కడ ఉంటే కనుక మార్క్ యాజ్ సెల్ఫ్ ప్రోగెనీ చేయొచ్చు అనమాట. ఫర్ సపోజ్ చూడండి ప్రసాద్ గొన్నా ఉన్నారు కదా, చూడండి వైట్ కలర్లో ఉంది, ఈయన మ్యాప్ అవ్వలేదు అంటే ఈయనకి టూ థౌజండ్ టూ ఓటర్ లిస్ట్లో ఈ నేమ్ లేదు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మార్క్ సెల్ఫ్ యాజ్ ప్రోగెనీ కొడతాం. Previous S I R number twenty six, previous S I R part number Two twenty eight two twenty eight okay. Previous S I R serial number three sixty two, search details. చూసారా, ఈ అచ్చిబాబు గొన్న అనే ఆయన ప్రసాద్ గొన్న అనే ఆయనకి ఫాదర్. ఆ ప్రసాద్ గొన్న అనే ఆయనది టూ థౌజండ్ టూ ఓటర్ లిస్ట్లో నేమ్ లేదు, అంటే ఫైండ్ అవ్వలేదు, ఆయన అప్పుడు ఓటర్ కాదు. బట్ అచ్చిబాబు గొన్న గారు టూ థౌజండ్ టూ ఓటర్ లిస్ట్లో ఉన్నారు. సో ఆయన సన్, అచ్చిబాబు గొన్న గారికి ప్రసాద్ గారు సన్. సన్ అని క్లిక్ చేస్తాం, యాడ్ చేస్తాం. ఓకేనా? అది మీరు బై మిస్టేక్ రాంగ్గా కనుక మీరు మ్యాప్ చేసి ఉంటే కనుక సేమ్ చూసారా, మ్యాప్ చేసే గ్రీన్ కలర్లో వచ్చింది కనుక కదా, మీరు రాంగ్ క్లిక్ చేస్తే డిలీట్ మ్యాపింగ్ క్లిక్ చేసి చూడండి, are you sure for want to delete this mapping, yes. చూడండి వైట్ కలర్లో వచ్చింది. సో ఈయన మనం మ్యాప్ చేసింది కరెక్టే కాబట్టి నేను మళ్ళీ అగైన్ మ్యాప్ చేసి చూపిస్తున్నా చూడండి. Twenty six Pendurthi and previous part number two twenty eight, two twenty eight serial number three sixty two, search details Achibabu Gonna గారికి ప్రసాద్ గొన్న సన్ యాడ్ చేస్తున్నాం. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఈ ఆప్షన్లో ఏంటంటే చెప్పాను కదా, అంద ఓటర్స్ ఆల్ ఓటర్స్ షో అవుతారు. టూ థౌజండ్ టూ ఓటర్ ఈయన కాదు అనుకుంటే ఇక్కడున్న ఓటరు టూ థౌజండ్ టూ ఓటర్తో ఈయన రిలేషన్ ఏంటి, ఈయన్ని మనం మ్యాప్ చేయొచ్చు. ఎవరంటే ఈ మొత్తం అన్ని మ్యా ఓటర్లు అందరూ షో అవుతున్నారు కదా ఇక్కడ, వీళ్ళ రిలేట్ రిలేషన్స్. ఓకేనా? Father, mother, grand father, grand mother ఎవరైనా కనుక టూ థౌజండ్ టూ ఓటర్ లిస్ట్లో ఉంటే కనుక వాళ్ళని వీళ్ళతో మ్యాప్ చేయొచ్చు. దానికి మనకి టూ థౌజండ్ టూ ఓటర్ లిస్ట్లో పార్ట్ నెంబర్, సీరియల్ నెంబర్ ఉండాలి. అండ్ ఇక్కడ వరకు ఓకే కదా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ప్రోగనీ చేస్తున్నాం కదా, గ్రీన్ కలర్లో ఫస్ట్ ఓటర్ని మ్యాప్ చేసి ప్రోగనీ చేస్తున్నాం కదా, ఫార్టీ ఇయర్స్ బిలో వాళ్ళనే ప్రోగనీ అవుతుంది కదా. ఒక ఒక ఓటర్కి ఒక ప్రోగనీ ఒక ప్రోగనీని వాళ్ళ సన్నని యాడ్ చేసామనుకోండి, అదే ఓటర్ని ఇంకొకరికి యాడ్ చేయడానికి కుదరదు, మనకి ఎర్రర్ వస్తుంది. అండ్ ఇదే పిఎస్లో ఓటర్ కాకుండా వాళ్ళ సన్ వేరే పిఎస్లో ఓటర్ అయినా కూడా ఈ పి ఈ పిఎస్లో ఫాదర్ ఉండి వేరే పిఎస్లో సన్ ఉంటే కనుక యాడ్ ప్రోగనీ చేసుకోవచ్చు, పాసిబిలిటీ ఉంది. ఓకేనా? Thank you, thank you so much.